Eluru జిల్లా Chintalapudi లో రాయల్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. రాయల్ క్లబ్ వ్యవస్థాపకులు చిక్కాల నాగేశ్వరరావు పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేశారు. విద్యార్థిని విద్యార్థులకు వసతిగృహ ఏర్పాటుతో పాటు కులమతాలకు అతీతంగా పేద విద్యార్థులకు చేయూత ఇవ్వడమే రాయల్ క్లబ్ ముఖ్య ఉద్దేశమని చిక్కాల నాగేశ్వరరావు తెలిపారు. నూతన కార్యవర్గ అధ్యక్షుడిగా Pentapati Anil Kumar, ఉపాధ్యక్షులు గుమ్మి సూరిబాబు, ఉపాధ్యక్షుడిగా కొండపల్లి శేషగిరిరావును నియమించారు.
Royal Clubs Association national president, మాజీ నేషనల్ ప్రెసిడెంట్ని. రాయల్ క్లబ్ 2017లో స్థాపించాం. ఆ తర్వాత ఇమీడియట్ గా రాయల్ క్లబ్ Chintalapudi మరి అక్టోబర్లో మరి ఈ క్లబ్ స్థాపించడం, అక్కడి నుంచి అనేక సేవా కార్యక్రమాలు మరి చిక్కాల నాగేశ్వర సార్ ఆధ్వర్యాన ఈ రోజు మరి అనిల్ గారు మరి నూతన అధ్యక్షుడిగా రాయల్ క్లబ్ Chintalapudi కి ఆయన ఎన్నికవటం, అనేక సేవా కార్యక్రమాలకి రూపకల్పన చేయటం, ఎక్కువ మంది సభ్యులను చేర్చే ఉద్దేశంతో కూడా మరి ఆయన సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం, రాయల్ క్లబ్స్ Association పెట్టి అట్లాగే మరి ఆంధ్ర, Telangana, ఇతర దేశాల్లో కూడా ఈ రాయల్ క్లబ్ను స్థాపించాలని, రాయల్ క్లబ్ ముఖ్య ఉద్దేశం విద్యను ప్రోత్సహించడం ముఖ్య ఘట్టం, విద్య అందరికీ విద్య అందాలనే భావంతో రాయల్ క్లబ్ స్థాపించడం, మరి ఆ దిశగా అడుగులేయటం, ఎంతో మంది విద్యార్థులకి, పేద విద్యార్థులకి స్కాలర్షిప్ల ద్వారా కానీ అనేక సేవా కార్యక్రమాల ద్వారా కానీ విద్యను ప్రోత్సహించడం మేము ముఖ్యంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఆ రకంగా అనిల్ కుమార్ గారి నాయకత్వాన ఈ రోజు మరి 2025-26 సంవత్సరానికి నూతన కార్యవర్గం అధ్యక్షుడిగా ఆయన ఎన్నికైనందుకు అభినందనలు తెలియజేస్తూ thank you.
నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ రాయల్ క్లబ్ ని సేవా సంస్థలతో ముందుకు తీసుకెళ్ళటమే నా ధ్యేయంగా భావిస్తున్నానండి. ఈ క్లబ్ ని చాలా అభివృద్ధి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.